Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన tulasamma పాట నేర్చుకుందామా? ఒక్కొక్క ప్రదక్షిణంకి ఏమేమి వరాలు ఇస్తుందో ఆ తల్లిని కోరుకుంటూ పాడుకునే పాట అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందుని సన్నిధి నాకీయవమ్మ. gopa pradakshanam నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదుతనం నాకీయవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఐదోవతనము నాకీయవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుగా కన్యలకు తోడీయవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ. రామ tulasi లక్ష్మి tulasi నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ. gopa pradakshanam నీకిస్తినమ్మ, గోవిందుని సన్నిధి నాకీయవమ్మ. gopa pradakshanam నీకిస్తినమ్మ, గోవిందుని సన్నిధి నాకీయవమ్మ. gopa pradakshanam నీకిస్తినమ్మ, గోవిందుని సన్నిధి నాకీయవమ్మ. రామ tulasi లక్ష్మి tulasi నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Keep smiling always. సమ్మదయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ Ramya. Thank you for watching.